బీఆర్ఎస్ పార్టీ ఎన్ఎల్ఏ మల్లన్న ఎప్పుడూ హాట్ టాపిక్ గానే మారతారు మల్లన్న మాట్లాడిన మాటలు వింటే కేసీఆర్ మీద చేస్తున్న విష ప్రచారం మొత్తం జనాలకి తెలుస్తుందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అంటున్నారు ఆవేళ రైతుబంధు మాత్రమే ఉంది కదా వాళ్ళకే పైసలు అన్ని గిక్కోల్పోయిర్రు అన్ని ఊడ్చుకోలిపోయిర్రు అయితే మీ ప్రభుత్వం వస్తుందని మేము ఊహించినాము వేరే ఉంటాం అనుకున్నము ప్రగతి పదాలు వత్తవు కొత్త సెటిఫికేట్ కొత్తవు కంట్రోల్ ఆఫీస్ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అద్భుతంగా చేసినాము ఇవన్నీ చేస్తే అప్పులు కావా సంసారం పని చేస్తుంటే అప్పులు కాకపోతే ఏమైనా లాభాలు వస్తాయా మీకు అన్ని బంగారు అవి ఏమి ఏం బిందెలు లంక బిందెలు పెట్టి ఆ వీళ్ళకు వీళ్ళు వెళ్ళి దోడుకుంది రా లంక బిందెలు ఇదియా ఏంటి మీరు ఏం చేయవలసిన అవసరం లేదు తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏ మంత్రులు కానీ సీఎం కానీ ఒక రూపాయి పని లేకుండా చేసినామయా మేము మా సీఎం కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు మామూలు అభివృద్ధి కాదయా ఊరు ఊరికి మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండేటట్టు చేసినాము నీకు నలభై ఆరు చెరువులు ఎండ నిండు కుండలెక్క మేజూలు చేసినాము అది ఎవరన్నా చేసినరా ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో ఉన్నదా అంత అభివృద్ధి ఎక్కడ లేదు మన కేసీఆర్ చేసిండయా ఇలా ఐరన్ పట్టుకొని పాతాళంలో దుక్తం భూతాలంలో దొక్కుతాం వంద మీటర్ల దుంది అది ఒక సీఎం ఉండి ఏ సీఎం మోసం చేసినాడు తెలంగాణ ప్రజలకు ఏ దోసుకున్నాడు ఏదైనా స్కీమ్ల స్కామ్లలో పట్టుబడ్డాడు అన్ని స్కాములు చేసినాడు కోట్ల రూపాయలు సంపాదించినాడు ఇల్లు లేదయా ప్రగతి భవన్లకు ఐదున్నరకు ఓడిపోతున్నాను తెలిసి ఖాళీ చేసిపోతే ఇల్లు లేదు ఆ పాతిట్లకు పోయిండు ఒక సీఎం ఎంత ఇది లెక్క ఎంత గొప్ప మహాత్ముడు అలా ప్రభుత్వాలు ప్రగతి భవన్ ఎవరి కోసం పట్టించారు అది ప్రభుత్వ బాగా అది ఇలా ఉంటాడు ఎవరు ఉంటే వాళ్ళు ఉంటారు లేకపోతే ఎన్ని వెళ్ళిపోలే అప్పుడే దానికి రకరకాలు చెప్పారు దాంట్లో ఆ బిందెలు ఉన్నాయి ఈ అద్దాలు ఉన్నాయి ఇవ్వదు అవి ఉన్నాయని కోసం ప్రజలు ప్రజలు ఎవరు సీఎం ఉంటే వాళ్ళు ఉంటారు ఇప్పుడు లేడా డిప్యూటీ సీఎం కూడా మేము ముద్దన్నమా ఇలా సెక్రటరేట్లో పోయి కూర్చుంటలేరా అది మా సొంతం భావనమా సెక్రటరేట్ ప్రజల భవన్ ప్రజల కోసం కట్టించినాం ఏదో ఒక రేపులు వీకేసి ఆ సీకులు వీకేసి మేము దర్బార్ చేసినాం చెయ్యి దర్బార్ వచ్చి తీసుకో కంప్లైంట్స్ అన్ని రిసీవ్ చేసుకో వాళ్ళని క్లియర్ చేయి మేము వద్దంటున్నామా ఒక్కటి క్లియర్ చేసు తీసుకునేది దగ్గర క్లియర్ చేసేది నేను ఇంకెప్పుడు చేస్తాను నాలుగేళ్ళ దాకా రూపాయి క్లియర్ చేయరాదు ఒక్క స్కీముడు రారు గ్యారంటీ లేవు ఏమి లేదు ఉత్తమ ఆటలు నువ్వు ఇచ్చేటానికి మనసు ఉంటే జరిసేపాట్ల ఆన్లైన్లో కొట్టేయచ్చు ఏముందని పెద్ద సుతారం మాది అడ్మినిస్ట్రేషన్ రావాలి అది కేసీఆర్కే ఉంది అడ్మినిస్ట్రేషన్ దిమాక్ ఉండాలి పరిపాలన వ్యవస్థ ఉండాలి ఎక్స్పీరియన్స్ ఉండాలి డబ్బులు డబ్బులు లేకుండా సంసారం నడిపించే లేరా అట్లా రాష్ట్రం అట్లా కేసీఆర్ నడిపించింది బస్సులలో మహిళలు కూసులు కొట్లాడుకుంటురా కొట్లాడుకుంటారా అడా బస్సులల్లో